10వ తరగతి పరీక్షల ఫలితాల్లో స్థానిక భాష్యం స్కూల్ విద్యార్థిని విద్యార్థులు తమ సత్తా చాటారు. బుధవారం ఉదయం ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో పాఠశాలలో చదువుతోన్న ప్రి మృదుల 592 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. అదే స్కూల్లో చదువుతోన్న తోట తపస్వి చిరంజీవి 590 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలువగా, బండారు ఉదయసాగర్, కె యామిని 588 మార్కులు సాధించి తృతీయ స్థానంలో నిలిచారు. భాష్యం స్కూల్ నుంచి 108 మంది 10వ తరగతి పరీక్షలకు హాజరవగా 105 మంది ప్రథమ స్థానంలోనూ, ముగ్గురు ద్వితీయ స్థానంలోనూ ఉత్తీర్ణులయ్యారని, 100కి 100% ఉత్తీర్ణత సాధించి ఉత్తమ ఫలితాలు సాధించారని భాష్యం స్కూల్ ప్రిన్సిపల్ వి శేషు తెలిపారు.
Thank you, thank you. రోజు వెలువడినటువంటి 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో నర్సీపట్నం భాష్యం విద్యా సంస్థ ఉన్నత శిఖరాల్ని అధిరోహించిందండి. మరి ఈరోజు 2025 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మా విద్యార్థిని పి మృదుల 592 మార్కులతో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగిందండి. అలాగే ద్వితీయ స్థానంలో చిరంజీవి టి తోట తపస్వి చిరంజీవి 590 మార్కులు ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే తృతీయ స్థానంలో బండారు ఉదయసాగర్, అలాగే కె యామని 588 మార్కులతో అత్యున్నతటువంటి స్థాయిల్ని అధిరోహించడం జరగడం జరిగింది. అలాగే అంతేకాకుండా 590 మార్కులు పైబడి ఇద్దరు విద్యార్థులు, 580 మార్కులు పైబడి 10 మంది విద్యార్థులు రావడం జరిగింది. 550 మార్కులు పైగా సాధించిన విద్యార్థులు 33 మంది, 500 పైగా సాధించినటువంటి విద్యార్థులు 63 మంది, 500కి పైగా సాధించినటువంటి విద్యార్థులు 58.3% రావడం జరిగిందండి. అంతేకాకుండా 100కు 100% చరిత్ర అనేది సృష్టించడం జరిగింది. 100కు 100% పరీక్షా ఫలితాల్ని సాధించడం.
ఇక్కడ ఈ భాష్యం స్కూల్లో నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మాకు మార్కులు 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 అని మమ్మల్ని చదివించరు. మాకు వాల్యూస్ నేర్పిస్తారు, తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తించాలో నేర్పిస్తారు, సబ్జెక్ట్ని ఎంత బాగా అర్థం చేసుకోవాలో నేర్పిస్తారు, వాటిని రియల్ లైఫ్లో ఎలా అప్లై చేయాలో నేర్పిస్తారు. అలా నేర్చుకోవడం వల్ల వచ్చిన బోనస్గా వచ్చిన మార్కులే ఇవి. అంతే తప్ప పొద్దున్న సాయంత్రం వరకు మార్కులు అని చెప్పి 592 మార్క్స్, 594 మార్క్స్ వచ్చినా కాదు. ఈ 590 మార్క్సే మీకు కనబడుతున్నాయి, కానీ వాళ్ళు మాలో నింపిన విలువలు కావచ్చు, తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తించాలో చెప్పడం కావచ్చు, ఒక సమాజం అంటే ఎలా ఉంటుంది అనేది నాకు ఈ భాష్యంలో తెలియడం జరిగింది. మా ఉపాధ్యాయులు, మా తెలుగు sir Naresh sir, Hindi sir Chiranjeevi sir, English sir Gopal sir, maths sir Nani sir, Kumari madam, Ganesh sir, ఇంకా Naidu sir, physics madam Janaki madam, Nani sir, next Srinivas sir, Satyababu sir, Sudheer sir, ఇలా ఎందరో మంది టీచర్లు మాకు ఒక ఫిజిక్స్ని ఎలా నేర్చుకోవాలి, రియల్ లైఫ్లో ఎలా అప్లై చేయాలో నేర్పించారు. అలాగే మా బయాలజీ సార్ నాగరాజ్ సార్ ఈ స్కూల్కి ఒక మూల స్తంభం లాంటి వారు. ఆయన మాకు కావచ్చు, మా అక్క కావచ్చు, లాస్ట్ ఇయర్ తన 5 ఇయర్స్ రావడం జరిగింది. మాలో ఎంతో మారల్ సపోర్ట్.
ఇక్కడ భాష్యం బ్రాంచ్ నర్సీపట్నంలో స్టార్ట్ చేసిన కాంచి ఈ విద్యా సంస్థలో పనిచేస్తున్నాను. మా ప్రిన్సిపల్ సార్ వి శేషి గారు అండర్లో పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాణ్యమైన విద్య మరి ఎక్కడా దొరకదని నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఎందుకంటే నేను ఈ విద్యా సంస్థలో పనిచేయడం 2008 నుంచి స్టార్ట్ చేశాను. 2008 నుంచి నేను వేరే వేరే సంస్థలో పనిచేసుకుని వచ్చాను. Compare to the other institution, this is the one of the best institution in the education system is. ఇంత కాన్ఫిడెంట్ ఎందుకు చెప్పగలుగుతానంటే మాకున్నటువంటి పైనుంచి వచ్చినటువంటి గైడ్లైన్స్ what ever it మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నాం. క్లాస్ రూమ్స్లో మాకు ఇచ్చినటువంటి ప్రతి సబ్జెక్ట్ని అంతేవిధంగా ప్రతి సబ్జెక్ట్ని మేము ప్రతి ఒక్కరికి స్టూడెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్కి రీచ్ అయ్యేటట్టు ఎలాగ చెప్పాలి అని before only we are going to planning చేసి అంత పక్కగా ప్లాన్ చేసుకొని క్లాస్ రూమ్లోని ప్రతి కాన్సెప్ట్ ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రజెంట్ చేయగలుగుతారు. దాని అంతటి కూడా main reason only thing is Bhashyam management. మా ప్రిన్సిపల్ సార్ అవనివ్వండి, అలాగే మా జడ్డిఓ సార్ అండ్ మా సిఇఓ సార్ అండ్ మా జాట్ మెంబర్స్ ఎప్పుడు కూడా మాకు ఎంకరేజ్ చేస్తూ మనకు.